హాయ్ అండి, అమ్మ ప్రేమ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. అమ్మ చూపించే ప్రేమ, అమ్మ తినిపించే గోరుముద్దలను ఎప్పటికీ మర్చిపోలేం కదండి. నేనైతే ఉదయాన్నే లంచ్ బాక్సుల్లోకి రైసు, బంగాళదుంప ఫ్రై, miryala rasam అయితే పెడుతున్నానండి. మిరియాల రసంలోకి ఫ్రై అయిన దొండకాయ, బెండకాయ ఫ్రై, చికెన్ ఫ్రై అవన్నీ అయితే బాగుంటాయి కదా రసంలోకి. ఇక్కడైతే నేను రసంలోకి బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నానండి. ఒక పక్క అయితే రైస్ అయితే పెట్టేశాను. రైస్ అయితే ఉడికిపోతుంది. ఇక్కడైతే నేను బంగాళదుంపలు అవన్నీ అయితే కట్ చేసుకొని పోపు పెట్టేశానండి. పోపు దినుసులు, ఎండుమిర్చి, ఉల్లిపాయ అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అవన్నీ వేసాను. ఆ తర్వాత ఇంకా రసంలోకి అయితే కారానికి సరిపడా ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాల పొడి. నేనైతే ధనియాల పొడి తీసుకున్నానండి, మీరు ధనియాలు తీసుకోండి. మిరియాలు, చిన్నులపాయలు, కందిపప్పు ఒక స్పూను అవన్నీ తీసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ చింతపండు కూడా నానపెట్టేసానండి రసానికి. మీకు ఎంతైతే రసానికి చింతపండు కావాలో అంతైతే తీసుకొని రసం అంతా చింతపండులో ఉన్న రసం అంతా తీసుకొని కావాల్సినంత నీళ్ళు అయితే వేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసి ఆ చింతపండు రసం మొత్తం మరిగించుకోవాలండి. ఇంకా ఈ లోపు అయితే బంగాళదుంప ఫ్రైలోకి అయితే కారము, జీలకర్ర, ఎండు కొబ్బరి, కారము, సాల్ట్ అవన్నీ వేసి చిన్నులపాయ కూడా వేసి మిక్సీ అయితే పట్టుకున్నానండి. బంగాళదుంపలోకి ఫ్రైలోకి కారము, లాస్ట్గా అయితే ఇక్కడే రుచికి సరిపడా సాల్టు, ఫైనల్గా కొంచెం కరివేపాకు అయితే వేసానండి. ఆ తర్వాత రసం కూడా బాగా చింతపండు రసం అయితే మరిగాయండి. ముందుగా మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, మిరియాలు, కందిపప్పు, ధనియాలు, చిన్నులపాయి అవన్నీ అయితే మిక్సీ పట్టేసాను కదా. మిక్సీ పట్టుకున్న ఆ పొడిని కూడా తీసుకొని చింతపండు పులుపులు అయితే వేసేసానండి. అవి కూడా మరిగిపోతున్నాయి. మరిగిన తర్వాత రసంలోకి అయితే పోపు అయితే పెట్టేసుకోవాలి కదా. పోపు పెడుతున్నానండి. ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నులపాయ రెబ్బలు, ఉల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు అవన్నీ అయితే వేసి మరిగే రసంలో పోపు అంతా వేసానండి. రసం అయితే రెడీ అయిపోయాయి. బంగాళదుంప ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా టిఫిన్ అయితే దోశలు అయితే వేస్తున్నాను. పిల్లలకి ఇవ్వటానికైతే పాలు కూడా మరుగుతున్నాయి, ఇక్కడ కాగిపోతున్నాయి అండి. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే స్నానాలు అయితే చేసేసారండి, రెడీ అయిపోయారు. ఇంకా టిఫిన్ వేస్తే వాళ్ళైతే తిని అయితే వెళ్తారు కదండి. ఇంకా ఈ దోశలు వేయకముందు నేనైతే లంచ్ బాక్సులు కట్టేశానండి. రైసు, రసము అవన్నీ అయితే పెట్టాను, చల్లారిపోతాయండి. తర్వాత ఇక దోశలు వేసానండి, తిన్నారు.
ఇంక చల్లారిపోయినాయి కదా, ఇవన్నీ కట్టేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి పిల్లలైతే. మా వారు అయితే వదిలిపెట్టి అయితే వచ్చారు స్కూల్ దగ్గర నుంచి అయితే. మా వారు వచ్చిన తర్వాత ఇంట్లో అయితే పైపులు అయితే వేస్తున్నారండి. లైన్ పంపుకి పైపులు, లైన్ వాటర్ వస్తాయండి మాకైతే. ఉప్పు నీళ్ళు కూడా ఇంట్లో అయితే మోటార్ ఉంది. మోటార్లో ఉంచి వచ్చే నీళ్ళు అయితే ఉప్పుగా ఉంటాయండి. స్నానాలకైతే బాగుండవు. బట్టలు వాష్ చేసుకోవడానికి, గిన్నెలు తోముకోవడానికి వాటికైతే బాగుంటాయి వాటర్ అయితే. ఇక్కడ ఈ ట్యాంకీ అయితే మాకు అంతకు ముందు అయితే లేదండి. ఆ ట్యాంకీ అయితే కొత్తగా అయితే పెట్టారు. ఈ చిన్న ట్యాంక్ ఏమో పాతదండి, పెద్ద ట్యాంక్ కొత్తగా అయితే పెట్టారు. ఇంకా లైన్ వాటర్ అయితే వచ్చాయండి. ఇంకా పైపులు పెడుతున్నారు కదా, పనులు అయితే ఉదయం ఏం చేయలేదు. వాళ్ళు పైపులు అంతా వేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడంతా క్లీన్ చేసేసి గిన్నెలు అయితే తోమేశానండి. బట్టలు కూడా కొన్ని అయితే వాషింగ్ మిషన్కి అయితే వేసాను, కొన్ని అయితే చేతితో ఉతికే అయితే ఉతికేస్తున్నానండి. బట్టలను అయితే ఇంకా త్వర త్వరగా అయితే పనులు అయితే చేస్తున్నాను. ఈ లోపల అయితే పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. వాళ్ళనైతే ఇంటి దగ్గర అయితే చేసి రిలయన్స్కి అయితే వెళ్ళానండి. రిలయన్స్కి అయితే ఎందుకు వెళ్ళానంటే వాషింగ్ మిషన్ లిక్విడ్ అవన్నీ అయితే అయిపోయాయి, అవి తీసుకురావడానికి అయితే వెళ్ళానండి. వాషింగ్ మిషన్లోకి లిక్విడ్, అలాగనే లైజాలు, హార్పిక్, క్లీనింగు అవన్నీ అయితే తీసుకొచ్చానండి. కోకో పౌడరు, బేకింగ్ పౌడరు, అలాగనే బ్రష్లు అయితే మనం నెలకు ఒకసారి ఒక బ్రష్ అయినా వాడాలండి. అలాగనే తీసుకొచ్చుకున్న బ్రష్లు నెలల తరబడి అయితే వాడకూడదు, క్రిములు అయితే ఉంటాయండి. నెలకు ఒక బ్రష్ అయినా వాడాలి కదా. ఇంకా ఆల్ అవుట్ అవన్నీ, సోప్స్ అవన్నీ అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా తీసుకొచ్చినవన్నీ అయితే ఎక్కడెక్కడైతే సర్ది పెట్టేశానండి. ఇవన్నీ సర్దుకునేటప్పుడే మా బాబు పాప్కార్న్స్ అయితే వేయించి పెట్టాడు. ఇవన్నీ ఈ పాప్కార్న్స్ అయితే వేగిపోయాయి. వీడియో అయితే ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటానండి. బాయ్.